Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఊహించని నిర్ణయం తీసుకున్న శివనారాయణ, మరి శివనారాయణని ఎదిరించి దశరథ కాంచనని పిలుస్తారా? తన తన రక్త సంబంధమైన చెల్లెలు లేకుండా ఈ నిశ్చితార్థం జరపను అని చెప్పి తెగేసి చెప్పాడా? మరి చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే జ్యోత్స్న మరి గౌతమ్ చేసిన ప్రపోజల్ని అంగీకరించిందా? ఆ తరువాత మరి దీపా ఇంటికి వచ్చి ఏం చేసింది? మరి దీపా కార్తిక్లు జ్యోత్స్నకి ఎలాంటి షాక్ ఇచ్చారు అన్నది అప్కమింగ్ రివ్యూ. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే దీపా కార్తిక్లు ఇద్దరు మరి కొత్తగా వచ్చిన ఆర్డర్ కోసం డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. రోజు మనం ఒకటిన్నర కల్లా ముందుగానే అక్కడ ఎంప్లాయీస్ అందరికీ ఫుడ్ అందించేలాగా చూడాలి దీప అని చెప్పేసి అంటే, అవునండి మనకి ఫస్ట్ డే కొంచెం ఆలస్యమైంది, కానీ రేపటి నుంచి టైం ప్రకారం ముందుగానే అక్కడ అరేంజ్మెంట్స్ చేసి వాళ్ళకి నెక్స్ట్ డేకి ఏం కావాలి ఏంటి అన్నది సపరేట్గా ఒక మనిషిని పెట్టుకుని ఆ మనిషి ద్వారా మనం రేపు మెనూ ఏంటో అలా ఆర్డర్ చేస్తే కొంతవరకు ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతుందేమోనని అనుకుంటున్నాను అనగానే, గుడ్ ఐడియా, చేద్దాం, అలాగే అతి తక్కువ కాలంలోనే మన రెప్యుటేషన్ పెంచుకోవాలి దీప అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి జ్యోత్స్న నిశ్చితార్థానికి ఏమేం కావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్న సమయంలో మరి పెళ్లి చూపులు అయితే అయిపోయాయి. ఆ తర్వాత ఒకళ్ళకి ఒకళ్ళు నచ్చారా అని చెప్పి అడుగుతాడు శివనారాయణ. ఇంకా గౌతమ్, జ్యోత్స్న నా చిన్నప్పుడు ఫ్రెండే కాబట్టి పెద్ద నాకేమీ తేడా లేదు తాతయ్య, తన ఇష్టమే నా ఇష్టం అనగానే, ఇంకేముంది పెళ్లి బాజాలు మోగినట్టే, ఇద్దరికీ ఒకరంటే ఒకరు ఇష్టపడుతున్నారు, అయితే పెద్దవాళ్ళ మధ్యన మీరెందుకు, వెళ్ళి బయటికి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పి అనగానే ఇంకా జ్యోత్స్న గౌతమ్ టెర్రస్ పైకి వెళ్తారు. ఇంకా వాళ్ళ అమ్మ దశరథని అడుగుతుంది, ఏమండి ఇప్పుడు మనకి రేపటి నుంచి మీకు ఏమన్నా మీరు మా కోసం అడగాలంటే అడగండి అని చెప్పి అనగానే, ఏం అడుగుతామండి, వాళ్ళిద్దరికి నచ్చింది, అలాగే మా యావదాస్తి నా మనవరాలికే కాబట్టి ఇంకా మేము పెట్టిపోతలంటారా, మా సంతోషానికి మేము జ్యోత్స్నకి ఏం కావాలంటే అవన్నీ చేస్తాము అని చెప్పేసి దశరథ చెప్తూ ఉంటే, మాకు కట్న కానుకల మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదండి, మీరు ఇస్తే అబ్బాయికి ఓకే అనుకుంటే మాకు ఓకేనే అని చెప్పేసి అంటూ ఉండగా, ఇంకా పంతులు గారితో శివనారాయణ వీళ్ళిద్దరి పేరు పొలాల మీద నిశ్చితార్థం చేసుకోవటానికి ఎలా ఉందో చూసి చెప్పమని చెప్పి అంటాడు. ఈ లోపల అక్కడ జ్యోత్స్న జ్యోత్స్నని గౌతమ్ హాయ్ జ్యోత్స్న అని చెప్పి పలకరిస్తాడు. హాయ్ గౌతమ్ అని చెప్పి తను అంటుంది. ఏంటి కార్తీక్ని మర్చిపోయావా అని చెప్పి అనగానే, రొటీన్గా అడిగినట్టే అడుగుతున్నావేంటి, పాత సంవత్సర క్యాలెండర్లో అయిపోయిన దాన్ని ఈ సంవత్సరంలో ఓపెన్ చేసి చూస్తామా, చాలా మంచి కంపారిజన్ చేసావు, వెరీ గుడ్ అని చెప్పేసి అంటాడు. ఆ టాపిక్ని వదిలేసి మన టాపిక్ ఏమైనా మాట్లాడతావా అని చెప్పి అనగానే ఓకే ఓకే అని చెప్పి తన కోట్లో ఉన్న ఒక రోజ్ ఫ్లవర్ని తీసి welcome back to my life అని చెప్పేసి మరి జ్యోత్స్నకి ప్రపోజ్ చేస్తాడు. ఇంకా జ్యోత్స్న నీ ప్రేమ అలాగే ఉంది గౌతమ్ అని చెప్పేసి అంటుంది. అవును అలాగే ఉంది, ఇంకా ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది అని చెప్పి అనగానే ఎందుకు అని చెప్పి అంటుంది. ఎందుకంటే ఏంటి జ్యోత్స్న, నీ కారణంగా వంద కోట్లు వస్తాయేమో అని చెప్పేసి అనుకున్నా, కానీ ఈ ఆస్తి మొత్తం నీదే అని చెప్పి మీ తాతయ్య అంటే మరి ఇంకా ఒకటికి ఒకదాని కోసం వస్తే మొత్తం నాదే అయిపోతుంటే ఎంత సంతోషంగా ఉంటుంది, నా ఆనందాలకి అడ్డు అదుపు లేకుండా ఉంటుంది అని చెప్పేసి అంటూ మాట్లాడుతూ ఉండగా, మరి నీ మనసులో ఏముందో చెప్పలేదు, నా మనసులో కూడా ఇష్టమే గౌతమ్ అని చెప్పేసి అంటుంది. ఎందుకంటే చెరిగిపోయిన డైరీని పదే పదే మనం రాయాలని చూడకూడదు, అలాగే ఎవరి లైఫ్లు వాళ్ళవి, ఇప్పుడు నా లైఫ్ నాది అని చెప్పేసి అంటుంది. వెరీ గుడ్, మంచి నిర్ణయం తీసుకున్నావు అని చెప్పేసి అంటాడు. ఇంకా మరి రోజ్ ఫ్లవర్ చేతికి ఇస్తూ ఉంటే ఆ ఫ్లవర్ని తీసుకుని దాని వంకే చూస్తూ ఇంకా అలా కార్తీక్ని తలుచుకుంటూ ఉంటుంది. బావకి ఒకప్పుడు ఇలాగే నేనిచ్చాను, ఇప్పుడు నాకు గౌతమ్ ఇస్తున్నాడు. ఏదైతేనేమైంది, నన్ను ప్రేమించే వ్యక్తి లేనప్పుడు, నేను ప్రేమించే వ్యక్తి నాకు దొరకనప్పుడు నన్ను ప్రేమించే వ్యక్తిని నా జీవితంలో తీసుకురావటం సంతోషమే కదా అని చెప్పేసి అనుకుంటూ మాట్లాడుతున్న సమయంలో ఇంకప్పుడే పారిజాతం వచ్చి జ్యోత్స్న మీ తాతగారు రమ్మంటున్నారు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా కాసేపు మాట్లాడుకుందాం జ్యోత్స్న అని చెప్పాను. కానీ ఏంటి గౌతమ్ ఏం మాట్లాడవు, పిలిచావు, ఇప్పుడేమో వెళ్ళిపోతుంటే మాట్లాడుకుందాము అంటున్నావు అని చెప్పేసి అనగానే, అయినా తాతయ్య పిలుస్తున్నారట కదా వెళ్దాం పద అని చెప్పేసి ఇద్దరు కిందకు వస్తారు. ఇంకా రావడం రావడంతోనే శివనారాయణ వాళ్ళిద్దరినీ చూస్తూ ఏంటి మాట్లాడుకున్నారా అని చెప్పాను. తాతయ్య మాకేమైనా కొత్త, జ్యోత్స్న నాకు ఎప్పటి నుంచో పరిచయం అని చెప్పేసి అంటూ ఉంటాడు. పోనీలేరా, ఏదో మొత్తానికి ఇద్దరూ కూడా మాట్లాడుకుని ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే పంతులు గారు వారం రోజుల్లో రెండు ముహూర్తాలు ఉన్నాయని చెప్తున్నారు. మేమైతే వారం రోజులున్న ముహూర్తానికి ఖరారు చేసాం, ఏమంటారు జ్యోత్స్న గౌతమ్ అని చెప్పి అనగానే, అయ్యో మీరందరూ ఎలాంటి నిర్ణయం చేస్తే మాకు అలాంటిది, మాకు ప్రత్యేకించి ఇలా డేట్ అలా డేట్ అని ఏం లేదు అని చెప్పేసి చెప్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా నాలుగైదు రోజుల్లో ముహూర్తాలు పెట్టుకోవాలని చెప్పేసి చెప్పంగానే ఇంకా సరే అని చెప్పేసి ఒప్పుకుని బయలుదేరుతారు. నమస్కారం అండి, బాయ్ స్వప్ బాయ్ జ్యోత్స్న అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి గౌతము వాళ్ళ అమ్మా నాన్న బయలుదేరి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న మనసులో అనుకుంటుంది, ఇన్నాళ్ళు బావా బావా అనుకుంటూ నేను తిరిగాను, కానీ బావ నన్ను ఏ పాటు లెక్క చేయలేదు. అనుకోకుండా ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్ళికి మాత్రం దీపతో మూడు మూడు వేసి తీసుకొచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఆస్తి జ్యోత్స్న రెండు మిస్ అయిపోతున్నాయన్న సంగతి బావకు అర్థం అవ్వాలి, బావకు అర్థమయ్యేలాగా నేను చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ తన రూమ్లోకి వెళుతుంది. వెళ్ళి మొత్తం తన గెటప్ అంతా చూసుకుంటూ, నిజంగా ఒకప్పుడు నేను బావని ఎంతగా ఆరాధించానో, బావ లేకపోతే ఇప్పటికీ నాకు ప్రాణం లేనట్టే ఉంటుంది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఈ పెళ్లి చేసుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఎప్పుడూ ఊహించలేదు. ఇప్పటికైనా వచ్చే బావా, నువ్వు వచ్చేస్తే మన లైఫ్ చాలా ఆనందంగా ఉంటుంది, ఈ ఆస్తి ఐశ్వర్యం మొత్తం నీకే వస్తుంది అని చెప్పేసి కలలు కంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఏంటో ఇవాళ ఇంకా ఎంత టైం అనుకుంటున్నా కానీ గడవటం లేదు అని చెప్పేసి అనుకుంటూ అనసూయ కాంచన మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే స్వీట్తో స్వీట్ బాక్స్తో లోపలికి వస్తుంది ఇంకా జ్యోత్స్న. జ్యోత్స్నను చూసి షాక్ అయిపోతారు ఇద్దరు. ఏంటి జ్యోత్స్న, పెళ్లి సంబంధం మళ్ళా వద్దనుకున్నావా? అదే గెటప్తో వచ్చేసావు, ఏమైంది? అయినా ఎంతకాలమే ఇలాగా కార్తీకే కావాలని వచ్చిన సంబంధాలన్నీ చెడగొట్టుకుంటూ ఉంటావు అని చెప్పేసి అంటుంది కాంచన. ఇంకా అప్పుడే కార్తీక్ దీప కూడా అక్కడికి వస్తారు. ఏంటి మళ్ళీ ఇది కూడా క్యాన్సిల్ చేసుకున్నావా? అయినా అంతా నీ ఇష్టమైనా? ఎప్పుడు ఎలా మారాలో మనుషుల ప్రవర్తన బట్టి మారుతూ ఉండాలి. ఇలా ఎప్పుడు నీ ఇష్టం మీద ఆధారపడి ఎదుటి వాళ్ళ మనస్తత్వాలను అర్థం చేసుకోకపోతే ఎట్లా జ్యోత్స్న అని చెప్పేసి దీప కూడా అంటుంది. మీ అందరూ ఆపుతారా?
నేను చెప్పేది కాస్త వింటారా? చేతిలో స్వీట్ బాక్స్ ఉంది కదా, అంటే ఏదో గుడ్ న్యూస్ చెప్తానని అనుకుంటారు కదా, మళ్ళీ ఎందుకు ఇట్లా అడుగుతారు? అయినా నాకు పెళ్లి చూపులు జరిగాయి, సంతోషం. ఆ విషయం మాకు ముందే తెలుసు కదా. ఆ పెళ్లి చూపుల్లో పెళ్లి కొడుకు నచ్చాడు, నాకు కూడా పెళ్లి కొడుకు నచ్చాడు. నిజంగా ఈ పెళ్ళికి నువ్వు ఒప్పుకుంటున్నావా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది దీప. ఏంటి ఈ పెళ్ళి నేను ఒప్పుకుంటున్నానా అని మీకు అనుమానమా? దీంట్లో కూడా ఏదో నేను ప్లాన్ చేస్తున్నాను అనుకుంటున్నారా అని చెప్పాడు. చచ్చా, దీంట్లో నువ్వెందుకు ప్లాన్ చేస్తావు? నువ్వు ఒప్పుకున్నావని అత్తయ్య ఫోన్ చేసి అమ్మకు చెప్పింది కదా. అదే ఆ ఫోన్ చేసినప్పుడు అత్తయ్య సరిగ్గా మాట్లాడలేదంట, అమ్మ బాధపడింది. అందుకే నువ్వు వచ్చావా? కాదు, నేనే వచ్చాను. మీ ముఖాల్లో చిరునవ్వు చూద్దామని డైరెక్ట్గా వచ్చి స్వీట్ ఇస్తే మీకు పెళ్లి కుదిరిందని చెప్తే ఆనందపడతారని, అదే ఫోన్లో కూడా చెప్పొచ్చు, కానీ మీ నవ్వు కనిపించదు కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది దీప. సారీ జ్యోత్స్న. ఇంకా దీప, శభాష్ జ్యోత్స్న, ఇన్నాళ్ళకి ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు. ఏ నీ జీవితంలోకి రాకుండా ఉంటానని అనుకుని ఇది మంచి నిర్ణయం అంటున్నావా దీప? అలా కాదు, నువ్వు ఇప్పటి వరకు చేసినవి చేస్తున్నవి కూడా అన్ని చిన్నపిల్లల వ్యవహారం అని తీసిపారేశాం. ఇప్పటి నుంచి ఒక మంచి నిర్ణయం తీసుకుని నీ జీవితాన్ని నువ్వు మార్చుకుంటున్నావు కాబట్టి శభాష్ జ్యోత్స్న. పోయిన గతాన్నంతా మర్చిపోయి ఇప్పుడు వర్తమానాన్నే నీ జీవితంగా మార్చుకుంటే ప్రతి ఆడపిల్ల ఇలాంటి విషయాల్లో ముందడుగు వేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనగానే, ఆపు దీపా నీ లెక్చరు, చాలామందికి నాకు పెళ్ళి వెళ్ళిపోతుంటే బాధగా ఉందేమో కదా బావా అనగానే, అలా అస్సలు ఉండదు జ్యోత్స్న, నాకు నా భార్య పక్కనుండగా నేనేం మిస్ అవ్వను అని చెప్పేసి, ఒకప్పుడు నాతో నువ్వు ఎంగేజ్మెంట్ చేసుకున్నావు కదా బావా, ఆ జరిగిపోయిన విషయాలను ఇప్పుడు ఎందుకు జ్యోత్స్న, జరగబోయేదేదో ఆలోచించు అని చెప్పేసి అంటాడు. ఏదేమైనా నువ్వు నాకు ఆశీర్వదించు అత్తయ్య అని చెప్పానంగానే చక్కగా పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయి అక్కడే ఉండవే అని చెప్పి ఆశీర్వదిస్తుంది. ఏంటత్తా నేను పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోమంటున్నావు, ఏ ఇండియాలో పనికిరాదా, ఇండియాలో నేను ఉండకూడదా అంటే, అది కాదే, ఇక్కడ ఉంటే మళ్ళా నీకు లేనిపోని ఆశలు లేనిపోని గొడవలు ఇవన్నీ వచ్చి ఒకరికొకరు మనస్పర్ధలు ఎందుకు, అక్కడ అన్నామనుకో హాయిగా నీ జీవితం నీది, మా జీవితం మాది, కార్తీక్ ఎప్పటిలాగానే తన జీవితం తను గడుపుతూ ఉంటాడు అని చెప్పి అనగానే, అవునత్త నీ విషయం బాగానే ఉంది అని చెప్పేసి అంటుంది. ఇంకేంటి?
ఏదేమైనా మొత్తానికి మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తున్నారు కదా, ఆశీర్వదించు అత్తయ్య అని చెప్పి స్వీట్ బాక్స్లో తీసి స్వీట్ ఇస్తుంది. స్వీట్ తీసుకుంటుంది. ఇంకా అనసూయమ్మకు కూడా స్వీట్ ఇస్తుంది. తర్వాత దీపక్ కూడా ఇస్తుంది. ఇంకా కార్తీక్కి స్వీట్ ఇవ్వంగానే స్వీట్ బాక్స్లో స్వీట్స్ అన్నీ అయిపోయి ఉంటాయి. అదేంటి జ్యోత్స్న స్వీట్ లేదు దాంట్లో? ఓ బావా అయిపోయిందా, సారీ నేను చూసుకోకుండా అక్కడ పెట్టిన బాక్స్ తీసుకొచ్చాను. ఇప్పుడు అయినా దాంట్లో స్వీట్ తీసుకుంటే ఏం తీసుకోకపోతే ఏం, నా దగ్గర ఉన్న స్వీట్ నీకు ఇస్తాను అని చెప్పేసి అంటుంది. అయినా ఇప్పుడు చూసావా బావా, నీకు స్వీట్ కూడా నా ఎంగే నా పెళ్లి చూపుల స్వీట్ నీకు రాలేదు అంటే నువ్వు చాలా మిస్ అవుతున్నావు అని చెప్పి నాకు అనిపిస్తుంది. లేదు జ్యోత్స్న, నేను అస్సలు మిస్ అవ్వట్లేదు. ఇదిగో నా భార్య దీప ఉంది కదా, తనతో షేర్ చేసుకుంటాను అని చెప్పి లడ్డూని షేర్ చేసుకుంటాడు. నిజంగా మీ మీ కాబోయే దంపతుల మీద ఆ స్వామి కృప ఎప్పుడు ఇలాగే ఉండాలి అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా దీప మొత్తానికి ఒక మంచి న్యూస్తో వచ్చావు జ్యోత్స్న, అందరికీ సంతోషాన్ని పంచావు, ఎప్పటికైనా ఇలాగే ఉండాలి అంటే ఏంటి దీప, నాకు ఈ రెండు కుటుంబాలు కలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బావా నువ్వు చెప్పావు కదా పెళ్లి చేసుకోమని చెప్పి, నీ మాటకి గౌరవించే నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. అలాగే నాకు దగ్గరుండి మీరు ఎంగేజ్మెంట్ చేపించాలి, అర్థమైందా? మేమా? మేమెందుకులే, నేను వస్తే ఆ ముసలాయనకి నషాలానికి అంటిపోతుంది, అంత అవసరం లేదు, నీ ఎంగేజ్మెంట్కి మేము రాము జ్యోత్స్న అని చెప్పి అనగానే, అదేంటి బావా, ఎవరి కారణంగానూ మన కుటుంబాలు కలవకుండా ఉంటాయా? అయినా అత్త నువ్వు లేకుండా నా నిశ్చితార్థం జరుగుతుందా అని చెప్పి అనగానే కాంచన అంటుంది, మేము రాకపోతేనే మంచిదే, నీకు అర్థమవుతుందా? అక్కడికి వచ్చినప్పటి నుంచి నీకే ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పేసి అంటుంది. నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి మన రెండు కుటుంబాలు కలిసే పెరిగాయి, కలిసే ఇప్పటి వరకు వచ్చాయి. ఇప్పుడు నా పెళ్లితో మళ్ళా విడిపోయిన మన కుటుంబాల్ని కలపాలి అనుకుంటున్నాను, అందుకనే ఇంతగా నేను వచ్చి మిమ్మల్ని పిలుస్తున్నాను, ఏమంటావు బావా అని చెప్పి అనగానే ఖచ్చితంగా, కానీ రావడం అంటూ ఉంటే అది జరిగే పని కాదులే జ్యోత్స్న. బావా నువ్వు చెప్పిన వెంటనే నేను పెళ్లి కొప్పుకుంటే నా నిశ్చితార్థానికి నువ్వు లేకపోతే ఎలా బావా, ఖచ్చితంగా నువ్వు అత్తయ్య మాత్రం ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇంతగా నేను మారాను అంటే మీరే అర్థం చేసుకోవాలి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి కాంచన తలూపుతూ ఉంటుంది. ఇంకా దీప అదో రకంగా చూస్తూ ఉంటుంది. ఈయన ఈమె ఈమె మాటలన్నీ కూడా కార్తీక్ని గుచ్చేటట్టుగానే మాట్లాడుతుంది. కార్తీక్ మీద తనకున్న ప్రేమ ఇంకా అలాగే ఉన్నట్టుంది. ప్రతి విషయంలో కార్తీక్ని తలుచుకుంటూ ఉంది అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉండగా, సరే అందరినీ కలిపి మా నా ఎంగేజ్మెంట్లో చూడాలని నా కోరిక, బయలుదేరుతాను అని చెప్పేసి నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా దీప కార్తీక్లు, ఏంటి దీప నీకు నమ్మకంగా ఉందా ఇది పెళ్ళి కొప్పుకుంటుందని, లేదంటే కావాలనే ఇలా నాటకం ఆడుతుందా అని చెప్పేసి అడుగుతాడు. అదే నాకు కూడా అనిపిస్తుంది, ఏంటో మరి తను నటిస్తుందో నిజంగానేనో అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా సుమిత్ర, దశరథ, శివనారాయణ, పారిజాతం కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. నిశ్చితార్థానికి సమయం లేదు, లిస్ట్ ప్రిపేర్ చేయరా దశరథ అని చెప్పేసి అనగానే అందరి పేర్లు రాస్తూ ఉంటాడు. ఇంకా ఒక్కొక్కరి పేరు వాళ్ళని చెప్పి వీళ్ళని చెప్పి మన దగ్గర వాళ్ళతోనే చేసుకుందాం, ఎందుకంటే పెళ్ళి ఘనంగా జరిపించాలి కాబట్టి నిశ్చితార్థం ఇప్పుడు ఎక్కువ మందికి చెప్పకపోవడమే ఉత్తమం అని చెప్పేసి అంటాడు శివనారాయణ. సరే నాన్న, మీరు ఎలా చెప్తే అలానే, మన విరోధి సత్యరాజును కూడా పిలువు, వాడు రాకపోవచ్చు కానీ మన ధర్మంగా మనం పిలుద్దాం అని చెప్పేసి ఇంకా అందరి పేర్లు లిస్టులో వచ్చేటప్పుడు జ్యోత్స్నకు కూడా తన ఫ్రెండ్స్ సర్కిల్ని పిలుచుకోమని చెప్పి చెప్తాడు. అలాగే ఇంకా మన రెస్టారెంట్ బిజినెస్ చేసే వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేద్దామా నాన్న అనగానే, వద్దురా దశరథ, ఇప్పుడు కేవలం ఎంగేజ్మెంటే కాబట్టి సింపుల్గా చేసుకుందాం బంధువుల మధ్యన సమక్షంలో. పెళ్ళంటావా అది మన చేతుల్లో లేని విషయం, అందరినీ పిలవాల్సి వస్తుంది కాబట్టి ఇంక ఇప్పుడేం అలా మాట్లాడుకోకుండా ఇలా చేసుకుందాం అని చెప్పి అనగానే, నాన్న మీరు ఒకరిని మర్చిపోయారు నాన్న అని చెప్పేసి అంటాడు దశరథ. ఎవర్రా ఒకరు అనగానే, అదే నా చెల్లెలు. నీ చెల్లెలా? కాంచన, నేను ఒక తల్లి కడుపులో పుట్టిన వాళ్ళ నాన్న, తను లేకుండా నా కూతురికి నిశ్చితార్థం ఏంటి? కార్తీక్ పెళ్ళంటే అనుకోకుండా జరిగిపోయింది, నా కూతురు పెళ్ళి అనుకునే కదా జరిపిస్తున్నాము. మరి అలాంటప్పుడు నా సొంత చెల్లెలు, రక్తం పంచుకు పుట్టిన నా చెల్లెలు లేకపోతే నా మనసుకి ఏమనిపిస్తుంది? ఏమీ అనిపించదురా, నాకున్నది ఒక్కగానొక కొడుకు, ఒక మనవరాలే, నా జీవితంలో నాకు మన నాకు కూతురే లేదు అని చెప్పేసి గట్టిగా మాట్లాడతాడు. అయినా వాళ్ళని, నా శత్రువుని, నా నా చావును కోరుకునే వాడిని పిలుస్తావా నిశ్చితార్థానికి? వాడు అందరి ముందు నన్ను చంపాలనుకుని వాడి ఆలోచన విధానం అలా ఉంది. మనం చేస్తున్న కంపెనీ క్యాన్సిల్ అయిపోయి వాడికి ఇస్తున్నప్పుడు వాడు తీసుకున్నాడంటే అక్కడే అర్థం చేసుకోవాలి అని చెప్పేసి అంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా నా మాట కాదనకుండా నీ చెల్లెల్ని పిలిస్తే నేను అస్సలు ఊరుకోను. అదేంటి నాన్న అలా మాట్లాడతావు? నువ్వు ఏది చెప్తే అదే చేస్తాను. నిన్ను కాదని నేను ఎవరిని పిలుస్తాను? అదే కదా మన జీవితాల్లో వాడు అసలు శత్రువు కంటే హీనంగా ప్రవర్తిస్తున్నాడు. మనకొచ్చిన కాంట్రాక్ట్లన్నీ వాడు తీసుకుపోతున్నాడు. నా నా పతనాన్ని కోరుకుంటున్నాడు. అక్కడికొచ్చి నలుగురు ముందు నాలుగు రకాలుగా మాట్లాడుకునేడానికి అవకాశం ఇస్తాడు. వాళ్ళు రాకపోతేనే మనకి మంచిది అని చెప్పేసి అంటాడు. మీరు చెప్పేది బాగానే ఉంది మావయ్య, కానీ లోకులు కాకులు ఉన్న ఒక్కగాన ఒక్క మేనత్త లేకుండా కూతురికి నిశ్చితార్థం జరుపుకుంటున్నారని అందరూ చెవులు కొరుక్కుంటూ ఉంటారు. అదంతా మనకు అవసరమా మావయ్య అనగానే, అవసరమేనమ్మా, అవసరమే. అవతల వాళ్ళు మనం పిలిచినా ఇక్కడ రావడానికి సొంత ఈ వారసురాలనే నా కళ్ళ ముందే ఆ దీప స్వప్నని జ్యోత్స్నని కొడితే ఏమీ అనకుండా పం ఏమీ అనలేదు. అప్పుడే మనం చాలా భరించాం. వాళ్ళు రోజుకొకటి చేస్తూనే ఉన్నారు. ఇంకా ఇంకా అవకాశం ఇస్తే చేస్తూనే ఉంటారు. ఏదేమైనా నిశ్చితార్థానికి మాత్రం వాళ్ళు రాకూడదు అని చెప్పేసి అంటాడు. మరి నిశ్చితార్థానికి దీపా కార్తిక్ల కుటుంబాన్ని వద్దని శివనారాయణ అంటూ ఉంటే ఇంకా ఏమీ చేయలేని పరిస్థితిలో దశరథ సుమిత్ర అలా చూస్తూ ఉంటారు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జ్యోత్స్నకి సుమిత్ర అంటుంది, తాతయ్య నీ స్నేహితులు ఎవరైనా ఉంటే ఎంగేజ్మెంట్కి పిలవమంటున్నారు స్వప్న జ్యోత్స్న అని చెప్పాను. కానీ సరే మమ్మీ అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి పారిజాతం జ్యోత్స్న కూడా వెళ్ళిపోతారు. ఇంకా సుమిత్ర దశరథ ఇద్దరు బాధపడుతూ, ఏంటండి ఈ విధిరాత, ఎప్పుడు కూడా మన ఆడపడుచుని ఏడిపించకూడదు, అవమానిస్తూనే ఉన్నాం, ఇంకా ఇంకా అవమానిస్తూనే ఉన్నాం. మామయ్య గారికి ఏం అర్థమవుతుంది? అయినా వాళ్ళు వస్తే ఇక్కడ జరగని ఏముంటాయి చెప్పండి అని చెప్పేసి అనగానే, ఏమో సుమిత్ర నాకు కూడా అదే అనిపించింది, కానీ నాన్నని కాదని మనం కాంచన్ని పిలవలేం అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా కాంచన ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా ఒక మంచి పరిణామమే ఎదురైంది. ఇన్నాళ్ళకి జ్యోత్స్న మనసు మారింది, పెళ్లి చేసుకుంటానంటుంది. నా కొడుకు దీప ఆనందంగా కా కాపురం చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. ఏం దీప, ఇప్పటికైనా మన కుటుంబానికి పట్టిన పీడ విరగడైందని నేను అనుకుంటున్నాను. మీరు మంచి మనస్తత్వంతో అలా అనుకుంటున్నారమ్మా, కానీ వాళ్ళ మనస్తత్వాల్లో నేను వెళ్ళిపోతే బాగుండు అని చెప్పి కోరుకుంటున్నారు. అది అక్కడ వ్యత్యాసం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి దీప గౌతమ్ని రెండు రకాలుగా చూసిన తర్వాత ఇప్పుడు గనక నిశ్చితార్థానికి వెళ్తే గౌతమ్ స్వప్న జ్యోత్స్నల నిశ్చితార్థం జరగనిస్తుందా? ఎట్టి పరిస్థితిలో కూడా జరగడానికి ప్రసక్తే లేదు. మరి గౌతమ్ బండారాన్ని మొత్తం బయటకు చెప్తే మరి శివనారాయణ కానీ దశరథ కానీ ఒప్పుకుంటారా? అస్సలు ఒప్పుకునే ఛాన్సే లేదు. అసలు ఇంకప్పుడు ఏం జరుగుతుంది? జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. గ్రానీ అయిపోయింది గ్రానీ, అంతా జరిగిపోయింది. నా లైఫ్లో ఏం జరగకూడదు అనుకున్నానో అదే జరుగుతుంది. బాధపడకు జ్యోత్స్న, నీకు అంతే మంచి జరుగుతుంది. ఎందుకు కార్తీక్ బాబుకి ముందే పెళ్ళైపోయింది కదా, ఆ దీపతో తను ఉంటున్నాడు కదా, అయినా వాడికి నీకు పోలికేంటే, వాడికి నీకు చాలా ఏ వయసు తారతమ్యం ఉంది. సొంత మేన మేనల్లుడని చెప్పి మేము ఒప్పుకున్నాం. నీకు గౌతమ్ నీ క్లాస్మేట్స్ కాబట్టి మీరు ఇద్దరు కూడా ఎప్పటికీ ఇలాగే అర్థం చేసుకుని మసలుకోండి, అర్థమైందా అని చెప్పేసి అనగానే అర్థమైంది. కానీ ఇంకొక విషయం ఏంటంటే నా ఎంగేజ్మెంట్కి ఖచ్చితంగా బావ రావాలని ఆహ్వానించాను గ్రాని. ఎందుకే, మీ తాతకు తెలిస్తే ఇప్పుడే ఊరుకుంటాడా, ఎందుకు ఆహ్వానించావు అనగానే ఏమో నాకు అలా అనిపించింది, పిలవాలనిపించింది అని చెప్పేసి అని ఇంకా ఒకటే ఆలోచిస్తూ ఉంటుంది. ఏదేమైనా మనం చేస్తున్నది చెయ్యాలి, ఆటంకం వస్తున్నప్పుడు మానేయాలి. అలాగే ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో ఇలా ఒప్పుకోవడమే మంచిది. కానీ ఇది ఇలా ఉండగా దీప మరి గౌతమ్ని రెండుసార్లు చూసినప్పుడు రెండుసార్లు అమ్మాయిని మోసం చేస్తున్నట్టే కనబడతాడు. అలా కనిపించిన వ్యక్తిని ఎందుకు వదిలేస్తుంది? ఖచ్చితంగా కనపడితే ఈసారి గౌతమ్ని చంప మీద చెప్పుతో కొట్టి మరీ తాలిబొట్టు కట్టిస్తానని చెప్పేసి శపథం చేసుకుంటుంది. ఇంకా అలా ఉండగా పారిజాతం, దేవుడా నా మనవరాల్లో మార్పు వచ్చింది, ఒక కలెక్టర్ కొడుకుని పెళ్లి చేసుకోబోతుంది, పోనీలే ఎన్నో అనుకుంటాం, ఓడలు బళ్ళు బళ్ళు ఓడలవుతాయి అంటారు. అలా కార్తీక్ బాబు నా మనవరాల్ని చేసుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది అనగానే ఇంకా చేతికి రింగ్ చూస్తుంది. రింగ్ అనేది తీసేయటం అనేది ఆనవాయితీ కాదు, అలా తీసేయడం వల్ల చూసావా ఇప్పుడేం అర్థం కాకుండా పోయింది అని చెప్పి వెతుక్కుంటారు. ఇంకా ఇంకా దీప ఆలోచిస్తూ, పదండి డాక్టర్ బాబు, కార్తీక్ బాబు మనం రెస్టారెంట్కి వెళ్దాం, వెళ్ళే టైము అయిపోతుంది అని చెప్పి అనగానే సరే దీప పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు బయలుదేరుతారు. ఇంకా ఇలా బయలుదేరే సమయంలోనే అటు మరి క్యారియర్లు తీసుకుంటూ వస్తూ ఉంటుంది ఇంకేం చేయాలో తెలియక జోష్ణ దీపని చూసి ఆగిపోతుంది. త్వరలోనే దీపని బావని విడగొట్టి నా వైపు తిప్పుకోవాలి అని చెప్పేసి మనసులో చాలా గట్టిగా ముద్ర వేసుకుంటుంది. అలాగే మరి ఎప్పుడూ లేనిది దీప కూడా గౌతమ్ని చూస్తే మామూలుగా ఉండదు. మరి గౌతము దీప దగ్గరికి కంట పడతాడా అంటే ఖచ్చితంగా ఈ ఎంగేజ్మెంట్ కార్యక్రమంలో రాక మానదు, దీప చూడక మానదు. మరి అంత పెద్ద ఈవెంట్ జరుగుతున్నప్పుడు దీప వెంటనే మరి చెప్పినట్టుగానే చేస్తుందా అంటే తనకి గౌతమ్ మనిషిని గుర్తుపడుతుంది. కానీ లోపలే ఎంగేజ్మెంట్ అయిపోతే పెళ్లి పనుల్లో ప్రారంభమైపోతాయి. అప్పుడు కనుక మనిషిని చూడాలంటే పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే చూడగలుగుతారు. ఇలా పై పైన మెరుగులు చూసి చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి మనతో పాటు ఇలా చేస్తే బాగుంటుందా, అలా చేస్తే బాగుంటుందా అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి మనం దిమ్మ తిరిగేలాగా చేసుకోవాలి అని చెప్పేసి అంటుంది దీప. మరి జ్యోత్స్నకి మనసు మారిపోయిందని చెప్పి ఆరాట పెళ్లి కోసం ఆరాటపడుతున్న జ్యోత్స్నకి మరి దీప కార్తీక్లు ఎలాంటి సర్ప్రైజ్ ఇచ్చారో తెలుసా? తెలుసుకుంటే రేపటి రివ్యూలో వచ్చేస్తుంది. Thanks for watching.